హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అషు సిల్క్స్లో ఉన్నానండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, మరి వీవర్స్ దగ్గర నుంచి పట్టు చీరలు చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. సో ఈరోజు అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. అషు సిల్క్స్ ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. వీవర్స్ నుంచి పట్టు చీరలండి, బయట ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ ఉంటాయి, ఎవరు ఇవ్వనటువంటి తక్కువ ప్రైస్లో కూడా ఇస్తారు. మన ముందు ఎన్ని రకాల డిజైన్స్ పెట్టేశారో చూసారా? ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తాను. అంతేకాకుండా వెడ్డింగ్ సీజన్ సందర్భంగా ఫ్లాట్ 60% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఏ చీర తీసుకున్నా సరే, అంటే పట్టు చీరలో ఏ చీర తీసుకున్నా మనకి ఫ్లాట్ 60% డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదీ కాక ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసాయి. సో అంటే ఇవే చీరలు మనం బయటకు వెళ్ళిపోతే 50,000 ప్లస్లోనే కొనాలి. అలాంటి చీరలన్నీ కూడా మనకిప్పుడు 60% డిస్కౌంట్తో అయితే ఇచ్చేస్తారు. స్టోర్కి రండి, ఎందుకంటే పట్టు చీరల్లో క్వాలిటీ కోసం అలాగే బెస్ట్ ప్రైస్ ఉండాలి అని చెప్పేసి ఎక్కడెక్కడో సెర్చ్ చేస్తూ ఉంటాం. ఇక అలాంటి కష్టాలు ఏమీ అక్కర్లేదు మన అషు సిల్క్స్ ఉండగా. కొత్తపేటలో స్టోర్ అయితే ఉంటుందండి, అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. సో ఫస్ట్ చీర అయితే చూసేసేయండి. అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో. మనకి ఒక వేవ్ డిజైన్ అయితే తీసేసుకున్నారండి. అంతా కూడా అందులో కూడా మీనాకరీ వీవింగ్ అయితే హైలైట్ చేశారు. ప్యూర్ పట్టు, కంచి పట్టు, జరీ బై జరీ చీరలు అనమాట. బ్రైడల్ కలెక్షన్స్. అసలు ఈ చీరలు చూసుకుంటే బయట మీకు 40,000, 50,000 అలా సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు మన అషు సిల్క్స్లో వెడ్డింగ్ సీజన్ సందర్భంగా ఫ్లాట్ 60% డిస్కౌంట్ ఇస్తున్నారు. 60% డిస్కౌంట్ తర్వాత ఈ చీర మనకి 15,000, అరౌండ్ 15,000 వరకు వచ్చేస్తుందండి. 15 లోపే అనుకుంటా, బట్ మీరు ఒక ఐడియా ఉంటుంది కదా, 15,000లో ఈ చీర తీసేసుకోవచ్చు. సో బయటికి వెళ్ళిపోతే ఈజీగా 40,000 ప్లస్ ఉండేటువంటి చీర మనకి ఇక్కడ 60% డిస్కౌంట్లో తీసుకోవచ్చు. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ఎందుకంటే పట్టు చీరలు అనేసరికి కలర్ వైజ్గా కాదు, మెయిన్ డిజైన్సే చూస్తాం కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. లైక్ ఈ చీర కూడా అంతే, మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వచ్చిందండి. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్. ఇంకొంచెం ఓపెన్ చేద్దామండి ఇది. ఇలా ఎంత బాగుందో కలర్, లైట్ అంటే లావెండర్ కూడా కాదు, ఇంకా కొంచెం లైట్ షేడ్ అండి. ఆల్ ఓవర్ అంతా మీనాకారి బూటాస్ ఇచ్చారు. ఇవి కూడా సేమ్ అలాగే వస్తాయి కదండి. 36,000 అనుకుంటా, మనకి ఇప్పుడు 60% డిస్కౌంట్ కాబట్టి 15,000 లోపు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చీరలన్నీ మనము ఆన్లైన్లో కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇంకా కొన్ని డిజైన్స్ శాంపిల్కి అయితే చూపించేస్తాను. డిజైన్స్ చాలానే ఉన్నాయి, బట్ పర్టికులర్గా కొన్ని పిక్ చేసుకొని మరీ షేర్ చేస్తున్నాను మీకు.
ఇలా చూడండి, అసలు ఆ కలర్, ఆ బార్డర్ లైట్ అంటే లైట్ గోల్డెన్ షేడ్ వచ్చింది. దీనిపైన అంతా కూడా పర్పుల్ మ్యాచింగ్ బిగ్ బార్డర్. మిడిల్లో చూసుకుంటే అసలు ఒక టర్నింగ్ ఇచ్చేస్తూ మధ్యలో రోజ్ ఫ్లవర్ అయితే హైలైట్ చేశారండి వీవింగ్లో. అది కూడా ఎంత బాగుందో. పెళ్లి కూతుళ్ళకైతే తలంబ్రాల చీరలాగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది కూడా మీకు అంతే 36,000 ఉన్న చీర మనకి ఫ్లాట్ 60% డిస్కౌంట్ కాబట్టి 15,000 రేంజ్లో అయితే వచ్చేస్తుంది. నేను కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పట్లేదు, జస్ట్ ఒక రౌండ్ ఫిగర్ అలా చెప్తున్నాను. ఇలా చూడండి, సీ గ్రీన్ లావెండర్ కాంబినేషన్లో ఒక పైతానీ డిజైన్ అయితే తీసేసుకున్నారు. ఇట్లా స్ట్రైట్ లైన్ లాగా ఇచ్చేస్తూ పైతానీ డిజైన్ వీవింగ్లో ఇచ్చేసారు. పైన వైపు కూడా మనకి ఇక్కడ ఒక 5 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ కింద వైపు చూస్తే big border, Kanchi big border. So అన్నీ కూడా silk mark certified sarees, special wedding collection. ఇంకో చీర చూద్దాం. వేవ్ డిజైన్ ఇచ్చారు కూడా, కలర్ బాగుంది అసలు. ఎందుకంటే ఎంతైనా కెమెరాలో చూసే కన్నా రియల్గా చూస్తేనే వీటి అందం తెలుస్తుందండి. వేవ్ డిజైన్ తీసేసుకుని ఆరెంజ్, ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో ఆరెంజ్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది. బేస్ కలర్ అంతా కూడా లైట్ లావెండర్ షేడ్. మనకి ఇక్కడ వేవ్ డిజైన్ అంతా జిగ్జాగ్ వీవింగ్లో light golden shade, orange colour, దాంతో మీనాకారి వీవింగ్తో హైలైట్ చేశారు. ప్రతి చీర ఒక యూనిక్ పీసే అండి. ఇంత మంచి చీర మీరు ఇంత తక్కువ ధరకి అంటే నమ్ముతారా? కానీ మన అషు సిల్క్స్లో ఇలాంటి ఆఫర్ ఇస్తున్నారు, మీరు మిస్ చేసుకోవద్దు. ఇంకో డిజైన్ చూపిస్తాను. జనరల్గా ఎక్కడైనా సరే ఆఫర్ అనేసరికి ఏవో ఓల్డ్ స్టాక్ చూపించడమో, పాత డిజైన్స్ చూపించడమో జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్. ఇది అసలు చెప్పటానికి లేదండి. రెగ్యులర్గా ఫ్లవర్స్, బూటాస్ అలా చూస్తాము, డిఫరెంట్ తీసుకున్నారు చూడండి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది కదండి. ఇది కూడా సేమ్ అదే ప్రైస్లో వస్తుంది. ఓకే, ఆ కలర్ ఇవ్వరా? దీంట్లో కలర్ పెట్టేద్దాం. సేమ్ డిజైన్లో ఇంకో కలర్ వచ్చింది, light baby pink sea green colour కాంబినేషన్లో. ఇలా దీంట్లో అయితే 2 కలర్స్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా డిజైన్కి ఒక్క పీస్ లాగా. ఇక పెళ్ళిళ్ళు అనేసరికి గోల్డెన్ కలర్ తప్పకుండా ఉండాలనుకుంటాం. ఇలా చూడండి, రెగ్యులర్గా గోల్డ్లో చూస్తామండి కాంబినేషన్స్, కాకపోతే ఇక్కడ పర్పుల్ మ్యాచింగ్ ఇచ్చారు కదా పెద్ద బార్డర్తో, ఎంత అందంగా కనబడుతుందో చూడండి. నిజంగా ఇది 40,000 50,000 అంటే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. కాకపోతే మనకి స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి, 60% డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు.
ఇవన్నీ సేమ్ ప్రైజా?
Same price.
Okay, ఇది కూడా మంచి డిజైనర్ పీస్. కల్నేతలో ఇచ్చారండి, ప్యారెట్స్ ఇచ్చారు, కొమ్మ మీద చిలకలు కూర్చున్నట్టుగా వీవింగ్ అయితే చేశారు. దీనికి కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. ఇంకా ఇయర్ అంతా ఎక్కువ ఆరెంజ్ కలర్ ట్రెండ్లో ఉండేట్టుంది. ఇలా చూడండి, ఎక్కువ పట్టు చీరలు అన్నీ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ బార్డర్తోనే ఇచ్చారు ఇలా. సో ఇంకా కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా చూడండి, వీడియో పెద్దదైపోతుందని ఎంత తక్కువ చూపిద్దామన్నా అవ్వట్లేదు, ఎందుకంటే డిజైన్స్ అంత బాగున్నాయి. లైట్ లావెండర్ కలర్, ఇది కూడా మనకి సేమ్ 60% డిస్కౌంట్లోనే వచ్చేస్తుందండి. అంటే అరౌండ్ మనకి 15,000 లోపు వస్తుందన్నమాట. వావ్ వావ్ అనకుండా ఉండలేం, అంత బాగుంది. లైట్ లావెండర్కి ఇలాగా స్ట్రైట్గా లైన్స్ ఇచ్చేస్తూ రెడ్ కలర్ కాంబినేషన్తో మ్యాచింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలాగా ఎడ్జ్ వరకు కూడా ఈ వీవింగ్ ఉంది చూసారా, కట్టు చెంగు వరకు మొత్తం చివరి వరకు కూడా ఇదే వీవింగ్ అయితే ఉంది. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి డిజైన్స్ చూద్దాం. మంచి పింక్, ఎంత బాగుందో చూడండి, మంచి pink colour combination, border highlight చేశారండి. ఇక్కడ చాలా కొత్తగా డిజైన్ చేశారు. సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. డిజైన్స్ చూస్తూ ఉండండి. కొంచెం లైట్ కలర్ కావాలి అంటే ఇలా ట్రై చేయొచ్చు. ఇలా చూడండి, ఇది కూడా
ఇందులో కలర్
ఇంకా బోలెడ్ అనే డిజైన్స్ ఉన్నాయి.
అందులోనే మీనాకారి,
మీనాకరి ఒక్కటి ఓపెన్ చేద్దాం.
కంచిపట్టు రేషంలో మీనాకారి.
కంచిపట్టు రేషం అండి, మీనాకారీలో ఇచ్చారు. లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్
ఇవి అరౌండ్ మనకి 16,000లో వస్తాయి. అంటే 40,000 ఉన్నాయి, 16,000 రేంజ్లో వచ్చేస్తాయండి.
40.
డిస్కౌంట్ తర్వాత చెప్తున్నాను నేను. 40,000 ఉన్న చీర డిస్కౌంట్ తర్వాత 16,000కి వస్తుంది. వీటిల్లో కొన్ని డిజైన్స్ చూడండి, బాగుందో.
ఇందులో కూడా బార్డర్ డిఫరెంట్ మనకి.
ఇలా ఇలా పూలు లతల్లాగా డిజైన్ తీసుకున్నారు. ఇది అంతేనా అండి? ఇంకా గ్రాండ్గా ఉంది కదా, మంచి గ్రీన్ చూసారా ఎంత బాగుందో, మంచి ఆకుపచ్చ గ్రీన్ అండి. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు ఇక్కడ. కింద వైపు బార్డర్ కూడా టర్నింగ్ బార్డర్ ఇలా సూపర్ ఉంది. 16,000 అంటే అసలు ఎక్కడొస్తుంది చెప్పండి. ఇలా చూడండి, లావెండర్ కొంచెం డార్క్ షేడ్ తీసుకున్నారు. దీనికి red colour matching, borders highlight. నేనే నిజమేనా నిజమేనా అని అడగాల్సి వస్తుంది వీళ్ళని, అంటే ఇంత తక్కువలో ఇస్తున్నారు అని చెప్పి. మరో డిజైన్ అండి, రాయల్ బ్లూ, దీనికి ఎల్లో కలర్ మ్యాచింగ్ హైలైట్ ఉంది కదా డిజైన్ అయితే మీనాకారి వీవింగ్తో. ఇవన్నీ మనకి 16,000 రేంజ్లో వస్తాయి. 40,000 ఆఫ్టర్ డిస్కౌంట్ 16,000. ఇది కూడా దేంట్లోనేనా?
దాంట్లో
ఓకే, ఇలా ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకా పెళ్ళిళ్ళ కోసం ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే వచ్చాయండి, అవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇక్కడ పిక్ చేసి పెట్టేశాను. మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, మీనాకరీ వీవింగ్స్ ఉన్నాయి. ఈ చీరల్లో స్పెషల్ ఏంటంటే
meenakari border,
meenakari border special.
Blouse కూడా హైలైట్ ఉంటుంది మనకి.
ఓకే, బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుందంటండి ఇందులో. అసలు చీర ఇలా చేతితో పట్టుకోగానే చాలా ఫీల్ అనేది అర్థమైపోతుందండి. చాలా చాలా గ్రాండ్గా ఉంది ఈ చీర. ఏంటంటే నైట్ టైం అయినా డే టైం అయినా కూడా పర్ఫెక్ట్ కలర్, చాలా బాగా కనబడుతుంది.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడానా? ఓకే, ఆహా, ఇలా చూడండి, ఇది బ్లౌజ్. ఏ వర్క్స్ అట్లాంటివి అక్కర్లేకుండా ఇది స్టిచ్ చేయించుకున్న మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇందాక చూపించినట్టుగా ఈ చీర కూడా అంతే అండి, ఎడ్జ్ వరకు కట్టు చెంగు ప్లెయిన్ ఇవ్వడం అలా లేదు, ఎడ్జ్ వరకు కూడా వీవింగ్ అయితే ఉంది.
ఇది వరకు
ఇవి 44,000 అన్నారా?
44ది మనకు 18 వస్తుంది.
మనకి డిస్కౌంట్ తర్వాత 18 వరకు వచ్చేస్తుందండి. ఇంకా కొన్ని డిజైన్స్ పిక్ చేసి పెట్టాను, చూద్దాం ఒక్కసారి. ఎంత బాగున్నాయో అసలు. ఇలా చూడండి, నిజంగా అంటే లేడీస్కి ఒక మంచి చీర చూస్తే ఆ ఫీల్ ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో నా పరిస్థితి అట్లాగే ఉంది ఇప్పుడు. మంచి చీరతో పాటు చీర చూపిస్తున్నాను అంటే మంచి వీడియో చేస్తున్నట్టే కదా మీ అందరికీ కూడా. ఇలా చూడండి, lavender purple mixing colour combination ఇచ్చారు. ఇక్కడ మనకి పీచ్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ అనేవి ఇచ్చారు. ఈ చీరల్లో ప్రతి చీరలో బ్లౌజ్ హైలైట్ అంటండి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. అంటే ఇదే బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకునే విధంగా దాంతోపాటు ఎడ్జ్ వరకు వీవింగ్ ఇవ్వడం కూడా, కట్టు చెంగు వరకు కూడా మనకి ఇలాంటి వీవింగే ఉంటుంది. ఇంకొక డిజైన్ చూద్దాం.
Gold different meenakari border.
Golden చీర, దానికి లైట్ పింక్ కలర్లో బార్డర్స్ ఇచ్చారు. ఈ పెళ్ళిళ్ళకైతే స్పెషల్గా ఈ సీజన్కి ఈ చీరలు హైలైట్ అవుతాయి. ఎందుకంటే రెగ్యులర్గా గోల్డెన్ చూస్తాము, కొంచెం ఎక్కువ సెల్ఫ్లో చూస్తాం, కానీ ఇక్కడ లైట్ బేబీ పింక్ కలర్లో మ్యాచింగ్. ఇందాక కూడా మీకు మెజంతా మ్యాచింగ్లో చూపించాను, ఇది వేరండి. అంతా కూడా మ్యాటీ లుక్తో మ్యాటీ వీవింగ్తో ఇచ్చారు చూసారా. ఇవి మనకి అరౌండ్ 18,000లో వస్తాయి. 44,000 అట్లా ఉన్నాయి, 18,000లో వస్తాయండి డిస్కౌంట్ తర్వాత. నెక్స్ట్ చూద్దాం.
ఒక్కొక్క చీర గురించి చెప్పాలంటే మాటలు తడుముకోవాల్సి వస్తుంది. అంటే ఆ చీరనే చూస్తూ ఉండిపోతున్నాను నేనైతే. ఇలా చూసారా, చీరలో మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ ఇట్లాగా నీట్గా ఇచ్చి సిల్వర్ జరీ వీవింగ్, అది కూడా యాంటిక్లో ఇచ్చారు. బార్డర్స్ హైలైట్ అయ్యాయి ఈ చీరలో. అంటే కొన్ని చీరలు ఏంటంటే ఎవరు కట్టుకున్నా కూడా చాలా అందంగా కనబడతారండి, అలాంటి కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ దీనికి. ఇలా ఇంకో చీర చూద్దాం ఎలా ఉంటుందో చూడండి. ఈ కలర్ కూడా బాగుందండి, కొత్తగా ఉంది. అంటే పింక్లు గ్రీన్లు అట్లా చూసి చూసి ఉంటాం కదా.
పింక్
ఇలా చూడండి.
బార్డర్ డిఫరెంట్ ఉంది.
ఓకే, సేమ్ రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు. ఒక్కసారి ఇలా ఒక్కసారి ట్రై చేద్దామండి, ఒక్కసారి ట్రై.
ట్రై ఒకసారి ఇలా వేసుకోండి.
ఇలా వస్తుంది మంచిగా పెద్ద మీడియం లెంత్ బార్డర్, మరీ బిగ్ బార్డర్ కాదు. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అనేది తీసేసుకున్నారు. ఒక గ్లో వచ్చేస్తుంది ఈ కలర్ వల్ల. ఇలా కూడా సేమ్ అండి, మనకి 18,000 రేంజ్లో డిస్కౌంట్ తర్వాత వచ్చేస్తుంది. ఇంకో unique piece,
ఇంకా different circle design.
light green, light గ్రీన్కి రెడ్ కలర్ మ్యాచింగ్. అసలు మొత్తం మీనాకరీ వీవింగ్ ఇచ్చారు కదా, చాలా నిండుగా గ్రాండ్గా ఉంది. రిసెప్షన్స్కి కూడా బాగుంటుంది. ఇలా ఇలా చూడండి, ఇది బ్లౌజ్. సో ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఇంకా కావాలంటే.
స్టోర్కి వస్తే అవన్నీ చూసుకోవడానికి ఉంటుంది. లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో సీ గ్రీన్ మ్యాచింగ్తో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా ఇలా. సో మీరైతే తప్పకుండా విజిట్ చేసేసేయండి. లేటెస్ట్ డిజైన్స్ చాలా వచ్చేసాయి ఇలా. సో ఇవన్నీ కూడా అరౌండ్ మనకి 18,000 రేంజ్లో వచ్చేస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. ఇంకా వీడియో అయితే చూసారు కదా, ఇంకా ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. ఇంత మంచి ఆఫర్, ఇంత మంచి కలెక్షన్ మీరు బయట ఎక్కడా చూడలేరు, పక్కాగా చెప్తున్నాను, అంత గ్యారంటీగా అనమాట. ఎందుకంటే అన్నీ కూడా silk mark certified pure handloom పట్టు చీరలు, మంచి డిజైన్స్ ఉన్నాయి, అంతకుమించి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి మీరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే కనుక మంచి డిజైన్స్ తీసుకున్న వాళ్ళు అవుతారు. ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా హ్యాపీగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. సో డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.